ఏకగ్రీవం అయినందుకు ఏదైతే ఊళ్ళో ఇదివరకు కూడా చేసి కొత్తగా ఏం కాదు, కానీ భవిష్యత్తు అంతా చర్లపల్లికి ఉన్నది. రేపు హైవే వస్తుంది, మొత్తం డెవలప్మెంట్ అంతా మీ దగ్గర ఉంటుంది. డెవలప్మెంట్ అంతా మీ దగ్గర ఉంటుంది బాబు.
వార్డు మెంబర్
అలా
అక్క ఇద్దరు బొక్క అక్క ఫోటో
సైడ్ కానీ
కొంచెం దూరం పోయి.
ఏదో పూర్తి బార్డరే కదండి. ఐదు చెర్లపల్లి కానీ, కర్లపల్లి కానీ, హనుమాన్పేట కానీ, సుల్తాన్పేట కానీ
ఐదు కిలోమీటర్లు
అందుకోసం చూడండి సర్పంచ్ పేరు దగ్గర జగిత్యాల మండలం చర్లపల్లి గ్రామం ఏదైతుందో ఏకగ్రీవంగా నిలిచి ఆదర్శంగా నిలిచిందని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. ఇలా ఆడబిడ్డ వనిత ఆనందే, అట్లాగే వార్డు సభ్యులు అందరూ కూడా ఏదైతున్నదో ఐకమత్యంతో కుల మతాలకు అతీతంగా గ్రామాన్ని ఏకగ్రీవంగా ఎంపిక చేసుకొని గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడాలనేటువంటి ఒక భావనతోని నిర్ణయం తీసుకోవటం అభినందించదగ్గ విషయం. వాస్తవంగా చర్లపల్లి గ్రామం నా ముందు నుండి కూడా అత్యంత సన్నిహితమైనటువంటి ఒక గ్రామం. జగిత్యాల సరిహద్దులో ఉండి ఇవాళ ఒక విధంగా జగిత్యాల ఎక్స్పాన్షన్ అభివృద్ధి అంతా కూడా చర్లపల్లి గ్రామంలో కనబడతాయని చెప్పంటున్నాను. మరి మనం ఇదివరకే గతం లోపల జగిత్యాల నుండి అటు కళ్ళపల్లి వరకు బైపాస్ రోడ్ నిర్మాణం చేసుకోవడం, కళ్ళపల్లి చెరువు కట్ట మీదకి వెళ్ళి అక్కడే కావాల్సినటువంటి సామూహిక భవనాలే కానీ, త్రాగునీటి సదుపాయమే కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా భవిష్యత్తులో జాతీయ రహదారి కూడా మనకు మన గ్రామం పైకి వెళ్ళి వస్తుంది. ఈ జాతీయ రహదారితో ఏదైతున్నదో మనకు సైట్స్కు సర్వీస్ రోడ్స్ వస్తాయి. మనకు ఇబ్బంది లేకుండా రైతులకి ఏదైతున్నదో పక్కన సర్వీస్ రోడ్స్ వస్తాయి బాబు. ఇప్పుడు హైవే ఏదైతుందో ఎత్తు మీద వస్తాయి. హైవే ఎత్తు మీద వచ్చేవరకల్లా మనకు ఆ హైవే వినియోగానికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పక్కన సర్వీస్ రోడ్స్ వచ్చేవరకల్లా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అంటే దీంతో ఇప్పుడు హైవే రావడంతో ఏదైతుందో భవిష్యత్తు లోపల చర్లపల్లి పూర్తి అర్బనైజేషన్ వచ్చేసి మనకు అభివృద్ధి కొరకు బాగా అవకాశాలు మెరుగవుతాయి. అంటే మొత్తం రైతు కుటుంబాలు అక్కడ చర్లపల్లి లోపల వ్యవసాయంపై ఆధారపడ్డ కుటుంబాలే. రాబోయే కాలం లోపల వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమలు రావటము, దాంతో పాటుగా ఇటు రైతాంగాన్ని కానీ వ్యవసాయంపై ఆధారపడేటువంటి యొక్క రైతు కూలీలే కానీ అందరికీ కూడా ఏదైతుందో ఉపాధి మెరుగయ్యేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ ఏదైతుందో ఈసారి మరి చర్లపల్లి గ్రామం ఏకగ్రీవంగా ఎంపిక చేసుకునే విధంగా అందరూ కూడా కలిసికట్టుగా తీసుకొని, ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు ఏమైపోయిందంటే అందరూ కలిసి ఉందామనగానే రాజకీయ పార్టీలు విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా పార్టీ ఆధిపత్యం కావాలి, మా పార్టీ ఆధిపత్యం అని చెప్పని. సరే, ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రేపు గ్రామ అభివృద్ధి కావాల్సినటువంటి ఒక సౌకర్యాల కల్పనలో కూడా ఏదైతుందో చెర్లపల్లికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పంటున్నా. నేను మీరు గ్రామ అభివృద్ధి కొరకు ఏ విధమైన సలహాలు సూచనలు ఇచ్చినా కానీ తప్పకుండా మీకు తోడు నిలవడం జరుగుతుంది చెప్పండి.
కావాల్సిన సహకారం.
కంగ్రాట్స్.